నమస్కారం ఫ్రెండ్స్, మీ అందరికీ నా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా హెల్తీగా టేస్టీగా ఉండే అందరికీ నచ్చే రెసిపీ చేయబోతున్నాం. అదేంటంటే full mixed green leaf pakodi. ఇది వర్షాకాలంలో అయినా చలికాలంలో అయినా సాయంత్రం టీకి ఈ పకోడీలు ఉంటే ఆ మజానే వేరు. అంతేకాదు ఇది పిల్లలకు పెద్దలకు అందరికీ చాలా ఇష్టమయ్యే పకోడీ అని చెప్పచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇప్పుడు మనకు కావాల్సిన గ్రీన్ లీఫ్ అనేది హార్వెస్ట్ చేసుకుని వచ్చేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంత బాగా వస్తుందో, ఎలాంటి కెమికల్స్ వేయకుండా మా ఫామ్ ల్యాండ్లోనే మనం పెంచిన ఈ సోయా కూరని మనం హార్వెస్ట్ చేసుకుని తీసుకుందాం. అలాగే దీనికి కావాల్సిన మునగాకు, కొత్తిమీర, పచ్చిమిర్చిని కూడా హార్వెస్ట్ చేసుకునేద్దామండి. పదండి ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని కూడా చూసేద్దాం. మునగాకు కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. అలాగే ఈ వర్షాకాలంలో మునగాకు అనేది ఎక్కువ తింటే అది హెల్త్కి ఇంకా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఈ వర్షాకాలంలో ఎక్కువ దగ్గు, పర్షం అలా అవుతుంటుంది కదా, సో అందుకని. సో అలాగే దీనికి కావాల్సిన కొన్ని పచ్చిమిర్చిని కూడా హార్వెస్ట్ చేసుకునేద్దాం. తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవి కావాలో చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ పకోడీకి మనకు దొరికే ఆకుకూరలన్నీ వాడొచ్చండి. పాలకూర, మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, గోంగూర అన్నీ వాడచ్చు. గోంగూర అయితే కొంచెం మాత్రమే వాడండి. వీటిని నేను ఇక్కడైతే మునగాకు, అలాగే సోయా కూర, కొత్తిమీర, కరివేపాకు అనేది తీసుకున్నానండి. మంచిగా క్లీన్ చేసుకునేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి అయితే తీసుకున్నాను. వీటన్నిటిని బాగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే పకోడీ అనేది బాగొస్తుంది. అలాగే ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ అనేది కట్ చేసుకున్నాను కదా, వాటిని ఒక బౌల్లో అనేది తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి చిన్న చిన్నగా కొంచెం స్పైసెస్ తినని వాళ్ళు ఎవరైనా పిల్లలు ఉంటే ఇలా పొడవుగా అనేది మిర్చిని కట్ చేసి వేసుకోండి. సో అవి ఎక్కడైనా కనిపిస్తే కూడా మనం తీసి పక్కన పెట్టి పిల్లలకి ఇవ్వచ్చు. అందుకని నేను ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే దీంట్లోకి కొద్దిగా సోయా కూరని కూడా వేసుకుంటున్నానండి, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నవి.
అలాగే ఇక్కడ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేస్తున్నాను. నేను ఎలాంటి సోడా కూడా ఇక్కడ యూజ్ చేయట్లేదండి. అలాగే ఒక కప్పు బియ్యపు పిండిని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక కప్పు శనగపిండిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ శనగపిండి వచ్చేసి నేనే మిల్లో ఆడించినది ఇక్కడ నేను తీసుకుంటున్నాను. సో ఈ శనగపిండిని కూడా ఇక్కడ 1 బౌల్ అనేది తీసుకుంటున్నాను. దీనికి కొద్దిగా వాటర్ అనేది వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇందులోకి ఇక్కడ నేను వాము మళ్ళీ జీలకర్ర అనేది కూడా కొద్దిగా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇది ఒక ప్లేట్లో తీసుకొని బాగా కలుపుకుందాం రండి. ఇప్పుడు అవసరమైతే 1 లేదా 2 స్పూన్లు మాత్రమే నీరు వేయండి. ఎక్కువ మిశ్రమం ఎక్కువ పల్చగా కాకుండా గట్టిగా ఉండాలి. అప్పుడే ఆ పకోడీ టేస్ట్ అనేది చాలా బాగొస్తుంది. ఇప్పుడు ఈ పకోడీలకు నేను కొన్ని టిప్స్ చెప్తానండి. ఎప్పుడు ఫ్రెష్గా లేత ఆకుకూరలే తీసుకోండి. పాత ఆకులు అనేది వాడితే పకోడీలు చేదు రుచి వస్తుందండి. గోంగూర, మెంతకూర లాంటి ఆకులు చాలా ఎక్కువ మోతాదులో వద్దండి, తక్కువ తీసుకోండి. అలాగే ఆకుకూరలను ముందే కడిగి నీరు పూర్తిగా వడకట్టాలి. ఆ తర్వాతే మనం దీన్ని యూజ్ చేసుకోవాలి. తడి ఉంటే పకోడీలు ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయండి. బియ్యపిండి తప్పనిసరిగా వేయాలి. ఇక క్రిస్పీ కావాలంటే ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ వేయొచ్చు. అప్పుడు ఆ పకోడీలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ ఉల్లిపాయలు ఉప్పు వేసి ముందు చేస్తే ఆకుకూరల నుంచి సరిపడా నీరు వస్తుంది. నీరు పోసితే పకోడీలు సాఫ్ట్గా అవుతాయండి. అలాగే మనం పకోడీలు వేసేటప్పుడు ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్ మీదే మనం హీట్ చేయాలండి. లేకపోతే పకోడీలు బయట కాలిపోతాయి, లోపల ముడిగా ఉంటాయి. అలాగే చిటికెడు కారం, కొద్దిగా కొత్తిమీర పకోడీల నుంచి మంచి గ్రీన్ గోల్డెన్ కలర్ వస్తుంది. అలాగే డీప్ ఫ్రై ఇది పిల్లలకు ఆకుకూరలు తినిపించడానికి బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. వర్షాకాలంలో స్పెషల్ స్నాక్ కూడా. స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేడి చేయండి. నూనె బాగా వేడెక్కిందో లేదో చెక్ చేయడానికి ఒక చిన్న మిశ్రమం వేసి చూడండి. ఇప్పుడు మిశ్రమాన్ని చేతిలో చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని నూనెలో నెమ్మదిగా వదలండి. మీడియం మంట మీద పకోడీలను తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఎక్కువ మంట పెడితే పకోడీలు లోపల ముడిగా ఉంటాయి కాబట్టి జాగ్రత్త. వేయించిన తర్వాత టిష్యూ పేపర్ మీద వేసి ఆ నూనె, ఎక్కువ నూనె ఏదైతే ఉంటుందో దాన్ని పీల్చుకుంటుంది.
ఇది ఈ క్రిస్పీ మిక్స్డ్ గ్రీన్ లీఫీ పకోడీలు పచ్చి చట్నీతో కానీ, టమాటో చట్నీతో కానీ, లేదా హాట్ టీతో కానీ సర్వ్ చేస్తే సూపర్ కాంబినేషన్. పిల్లలకు ఆకుకూరలు తినిపించడానికి ఇది బెస్ట్ రెసిపీ కూడా అని ఈరోజు రెసిపీ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన కమెంట్స్ను కింద కమెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో కలుద్దాం. అంతవరకు bye bye friends, happy cooking. Thank you for watching.